ఏం చేస్తున్నారు అత్తయ్య?
అమ్మ సొరకాయ సర్వపిండి చేద్దామనేసి చిన్నుల్లిపాయలు పొట్టు తీసుకుంటున్నామ్మా. కొన్నే తీసుకుంటా. పచ్చిమిర్చి కడుక్కున్నా, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి రా చిన్నుల్లిపాయలు. అమ్మ జీలకర్ర. అమ్మ ఇవి మిక్సీ వేసుకోవాలమ్మా. ఈలోపు సొరకాయ కూడా తురుముకోవాలమ్మా. ఇంతే తీసుకుంటా. అయిపోయిందమ్మా. కడుక్కొని అమ్మ తురుముకోవాలరా. అమ్మ తురుముకున్న సొ సొరకాయ అమ్మ. అమ్మ బియ్యపిండి. అమ్మ చిన్నుల్లిపాయలును పచ్చిమిరపకాయలు జీలకర్ర పేస్ట్ అమ్మ. కరివేపాకు అమ్మ, రెండు స్పూన్ల నువ్వులు. ఒక గంట సేపు ముందు నానబెట్టుకున్న రెండు రెండు స్పూన్ల శనగపప్పు అమ్మ, కొంచెం జీలకర్ర అమ్మ, పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక ఉల్లిపాయ అమ్మ. అమ్మ తురిమిన సొరకాయ అమ్మ లైట్గా వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకోకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలమ్మా. కొంచెం కొంచెం నీళ్ళు చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోయకోకుండా ఊరికే ఇలా చేతి మీద జల్లుకొని ఇట్లా ఇట్లా చిల్పరించుకుంటా కలుపుకోవాలి పిండి. చూద్దామా ఉప్పు ఇంకా లైట్గా వేసుకొని అమ్మ వాటరు ఎక్కువ పోసుకోకుండా లైట్గా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ సొరకాయ వేసాం కదా, ఇది చెమ్మకి ఊరికే మెత్త లూజ్ అయిపోతుంది. ఇగో ఇలా అమ్మ మామూలుగా రెడ్ కారం వేసుకుంటున్నా కలర్ కోసం,
ఉప్పేయండి.
మర్చిపోయాను ఫస్ట్ వేయడం. అమ్మ కలుపుకోవడం అయిందమ్మా. కళాయి తీసుకొని కొంచెం మందంగానే పెడుతున్నానమ్మా. మందంగా పెడితే మెత్తగా ఉంటుంది.
అమ్మ లైట్గా గుంటలల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అమ్మ తిప్పు ఇలా సైడ్కి తిప్పుతూ కాల్చుకోవాలిరా, మధ్యలో కొంచెం క్రాస్గా పెట్టుకుంటూ కాల్చుకోవాలి. బాగానే కాలింది కదమ్మా. ఒక పక్క ఒకసారి ఇటు తిప్పేస్తా. అమ్మ ఎంతో రుచిగా ఉండే సొరకాయ సర్వపిండి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.